దీక్ష విరమిస్తేనే చర్చలు జరుపుతారంట, లేకుంటే జరపరంట. చెప్పండి, మేము మా దగ్గర ఇది ఉన్నాయని చెప్పండి. సార్కి నచ్చితే విరమిస్తాడు, లేకుంటే తన దీక్ష తను కొనసాగించుకుంటాడు. దీక్ష విరమిస్తేనే వస్తారా, లేకుంటే రారా? మీకోసం ఏం చేయలేదా వాళ్ళు? చూడండి, మా యూట్యూబ్ ఛానల్లో చూడండి ఎన్ని వీడియోలు చేశారు. తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి ఓట్లు వేయండి అమ్మా అని బతిలాడుకున్నారు పిల్లలు. మేము పెట్టాము వీడియోలు అవన్నీ, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి. 5000 కిలోమీటర్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోసము 5000 కిలోమీటర్లు వారం రోజులల్లా దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని సారు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము నిద్ర లేకుండా వారం రోజులు తిరిగింది సారు.
సార్తో పాటు చేస్తున్న ఇంకొందరి ఇద్దరు ముగ్గురి వాళ్ళ దారుణం ఉంది.
వాళ్ళ పరిస్థితి కూడా దారుణంగానే ఉంది. ఇంకా రేపైతే ఇంకా ఏమైతుందో నాకు కూడా అర్థం కావట్లేదు. తొందరగా వచ్చి గవర్నమెంట్ ఏమన్నా నిర్ణయం తీసుకుంటేనేమో మా కుటుంబాన్ని ఆ ముగ్గురు పిల్లల్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు. లేకుంటే చూడండి, మీ ప్రభుత్వాన్ని ఎంచుకున్న వాళ్ళు ఉసురు తీసుకుంటారేమో తీసుకోండి, మరి తీసుకోండి. ఆ తర్వాత ఏమవుతుందో చూడండి. మరి అదే కావాలని కోరుకుంటున్నారు అట్టుంది. వాళ్ళు గాలికి వదిలేసిర్రు, వాళ్ళు ఉంటే ఎందుకు పోతే ఎందుకు అనుకుంటున్నారు అట్టుంది.
మీరు ఒక కుటుంబ సభ్యులుగా సార్కి ఏం చెప్తాను అంటే దీక్ష విరమించాలని ఒక చెప్తాను.
నేను సార్కి చెప్పిన కానీ సారు నేను వినను, నాకు నిరుద్యోగుల అంశమే ఇంపార్టెంట్, నా ఫ్యామిలీ కాదు, నాకు ఫస్ట్ వాళ్ళే ఇంపార్టెంట్ అంటున్నారు సార్. నేను కూడా చెప్పాను, నేను కూడా లోపల చెప్పాను, ఎందుకు పిల్లలు అసలు పిల్లలు కూడా కొంచెము మీకోసమే చేస్తున్నాడండి, కొంచెం బయటికి రండి, మీ వాదన వినిపించండి. మీరు మొత్తం సార్ కోసమే టైం కేటాయించామని నేనేం అనట్లేదండి. బయటకు వచ్చి ఒక 2 నిమిషాలు స్లోగన్స్ వేయండి. మాకు మీరు ఇచ్చిన, మీరు ఏదైతే కేటాయించిన పోస్టులు అవే వెయ్యమని కోరుకోండి. మీకోసం సార్ 4 రోజుల నుంచి ఏం తినకుండా హాస్పిటల్లో ఉండు, ఆ బాధ నాకు తెలుసు. 4 రోజుల నుంచి నేను కూడా నిద్రపోకుండా సార్ ఎమ్మటే తిరుగుతున్నా. నేను నైట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5 వరకు ఇక్కడనే ఉన్నా నేను, పోలీసు వాళ్ళు తీసుకొచ్చాక. మళ్ళీ 11 వరకు ఇక్కడికి వచ్చేసాం. మా పిల్లలకి బోర్డ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మా పెద్ద పాపకి స్కూల్ దగ్గర నింపి ఎగ్జామ్ రాయమని చెప్పేసి నేను వచ్చాను. ఆ పిల్లలు కూడా ఎక్కడ ఉన్నారో ఏం చేస్తున్నారో కూడా తెలియదు ఇంకా నాకు. ఇంటి దగ్గర భోజనం కూడా వండి పెట్టి రాలే నేను. బల్మూరు వెంకటన్న నేను తిరిగాగా అన్న, మీ అన్న నా వెంబడి తిరిగావు అన్న, కోట్ల చుట్టూ తిరిగావు అన్న, నువ్వు గుర్తుకులేమా అన్న మేము నీకు? సార్ గుర్తుకు రావట్లేదా? అశోక్ సార్ అశోక్ సార్ అంటారు కదా, అశోక్ సార్ గుర్తుకు రావట్లేదన్న నీకు? వచ్చి ఒకసారి చూడొచ్చు అన్న ఫస్ట్. సరే మీ డిమాండ్స్ ఏముండే పక్కన పెట్టొచ్చు, మేము మా గురువు గారు మా గురువు గారు అని చెప్తారు కదా, ఒకసారి చూడండి, వచ్చి చూడండి, పలకరియండి. సార్కి కూడా బలం వస్తుంది. నా వెనకాల ఉన్నారు మా పార్టీ వాళ్ళు, మా పార్టీ వాళ్ళు కాదు, మాది ఏ పార్టీ కాదు, నా తరపున ఉన్నారు కొంతమంది అనుకుంటారన్న. చూడండి అన్న, మీకోసం చాలా చేశాడు అన్న సారు. ఒకటే అండి, ఆ పిల్లలు ఏవో జాబ్స్ 3000 ఉన్నాయి ఫిల్అప్ చేయండి, ఆ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు ఎన్ని పెంచుతారో పెంచండి. ఒకసారి వచ్చి మాట్లాడండి అన్న. విరమిస్తేనే వస్తారా, విరమించకుంటే రారా? 4 రోజుల నుంచి ఏం తినకుండా ఉన్నారు పిల్లల కోసం. పిల్లలు మీరు కూడా నిరుద్యోగులు, మీరు కూడా ఆలోచించండి ఒకసారి. మీకోసమే చేస్తున్నాడు సారు, ఎవరి కోసమే కాదు, మా ఫ్యామిలీ కోసమేం కాదు, మాకేం రాదు. సార్ క్లాసులు కూడా వదిలేసుకొని మీకోసం నిరాహార దీక్ష చేస్తున్నాడు.
మీతో సార్తో పాటు ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి కూడా చాలా క్షీణించిపోయింది. వాళ్ళు లేవట్లేరు, మాట్లాడట్లేరు అసలుకి. బీపీలు షుగర్లు తగ్గిపోయినాయి, కంట్రోల్ కూడా కావట్లేవు అవి. చూడండి, ఒకసారి ఆలోచించండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించండి, వాళ్ళ గురించి ఒకసారి పట్టించుకోండి. మీరు నిమ్మకు నీరెత్తిలాగా అలాగనే ఉండకండి. మీరు మీకోసం చాలా చేశారు వాళ్ళు. మీ ప్రభుత్వం రావడం కోసం ఎన్నెన్నో పనులు చేశారు వాళ్ళు. వాళ్ళ టైం కేటాయించారు మీకు. ఒకసారి వచ్చి చూడండి, మాట్లాడండి.
మీతో ఆ ముగ్గురు పిల్లలు కూడా సేమ్ సార్ చెప్పినట్టే విరమించమని చెప్తున్నారా? వాళ్ళు ఏమంటారు?
సార్ కూడా చెప్పారు, మీరు వద్దు, నేను ఒక్కనే చేస్తాను, మీరు విరమించండి అంటే ఆ పిల్లలు వినట్లేరు అసలుకి. మిమ్మల్ని ఒక్కరిని వదిలేసి మేము లేదు సార్, మేము విరమించము అంటున్నారు. సార్ విరమిస్తేనే మేము కూడా విరమిస్తాము అంటున్నారు. సార్ ఏమో నాకు పిల్లలు నిరుద్యోగులు, నాకు ఆ పిల్లల పరిస్థితి నేను ఎప్పుడు చెప్పాను సార్, కూర్చునేటప్పుడే చెప్పిండు ఆ పిల్లలకి, మీరు వద్దమ్మా నేను చేస్తాను, మీరు చదువుకునే పిల్లలు, నేను వారం రోజులు నేను ఒకవేళ రికవరీ కావడానికి వారం రోజులు పట్టినా నాకు పర్వాలేదు, కానీ మీరు చదువుకున్న పిల్లలు మీరు వద్దమ్మని కూడా చెప్పారు. కానీ వాళ్ళు కూడా వినట్లేదు అసలుకి.